చేసుకోన్రి. ప్రచారం ఎట్లా నడుస్తున్నది మీ దిక్కు?
జోరుగా నడుస్తున్నది. ఏడ చూసిన లీడర్లే, పబ్లిక్ ను ఏ పని చేసుకొని ఇస్తలేరు. మస్తు ఆసరైతున్నారా.
వాళ్ళు చేసే పని వాళ్ళు చక్కగా చేస్తే ఇప్పుడు పబ్లిక్ పనులు చేయవలసిన పని ఉండదు కదా.
అబ్బా, నువ్వు లీడర్లకే సలహాలు ఇచ్చే అంతటి దానివా?
కాదనుకో.
అసలు రాజకీయంలో బాల శిక్ష కూడా తెలియదు నీకు. వాళ్ళకే ప్రచారం ఎట్లా చేయాలనో చెప్తున్నావులే.
అంటే అసలే ఎండలు, వాళ్ళ కష్టం ఎందుకని.
ఓట్ల కోసం వాళ్ళు బండలైనా మోస్తారు, వాళ్ళ గురించి నీకు తెలియదు.
వామ్మో, వీళ్ళే ఇంతమంది వస్తే ఊరోళ్ళకేం పని మిగులుతుందిగా? పబ్లిక్ పొట్ట కొడతారా ఏంది? ఆగుండ్రి ఆగురి, మీరు ఆగుర్రి. ఆ పలుగుపార ఎమ్మెల్యే మేడం కియుండ్రి. ఆ గంతే గంతే, ఇక సాలు తీయండ్రి. ఆ ఇక జబ్బలేవట్టుండ్రి. అయ్యో, నెరి పిడికడంతా కూడా లేదు, మట్టి పోటు వల్ల బాగా రాదు మేడం, ఇంకో రెండు పిల్లలేనిండ్రి. ఆ గంతే, ఇక ఎత్తుకపోయి ట్రాక్టర్ల పోయుండ్రి. అయ్యో, అలవాటు లేని పానమయ్యే, సాయం పట్టుండ్రి. ఆ ఆ ఇగిటి తిరిగి పోటుకు పోసియండ్రి. ఆ గంతే అయిపాయ్. చూసిండ్రా, ఖమ్మం జిల్లా చండ్రుపట్ట ఊర్లే ఉపాధి హామీ పని నడుస్తున్నదని తెలిసి కాన్వాయ్ తోటి సీదా ఆడికే పోయింది MLA Ragamayee మేడం. కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లేసి భారీ మెజార్టీతోటి గెలిపించి పార్లమెంటుకు దోలనని చెప్పింది. ఇక వచ్చిన పని అయిపోయిందిగా, నడువురి మేడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, లేకుంటే వాళ్ళ కూలి కోత పడుతుంది మళ్ళా. ప్రచారంలో భాగంగా ఏ పని ఇడిచిపెడతలేరు నేతలు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు.